వెల్కమ్ న్యూస్ గత సంవత్సరాల్లో కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపామని ప్రతి ప్రభుత్వానికి యోగ్యతలు లోపాలు ఉంటాయని ఏదేమైనా ప్రజా తీర్పై అంతిమమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు జీవితంలోనూ రాజకీయాల్లోనూ ఎంతో ఎత్తుపల్లాలు చూపిస్తున్న అనుభవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని రాజకీయాల్లో గెలుపు సహజమని పడిలేచిన కిరటంలా మరలా తిరిగి వస్తామని రావుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో చిర్ల ధీమా వ్యక్తం చేశారు గెలుపుని ఆస్వాదించడం అందరూ చేస్తారని దానిని మేము స్వాగతిస్తున్నామని కానీ ఏదైనా శృతి మించినంత వరకే బాగుంటుంది అని ప్రజలు అవకాశం ఇచ్చింది అభివృద్ది చేయడానికి కానీ ప్రభుత్వ కార్యాలయాలు పార్కులు ధ్వంసం చేయడం సిగ్గుచేటని అటువంటివి కొనసాగకుండా చూడాలని అధికార పక్షాన్ని కోరారు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటూ నమ్ముకున్న కార్యకర్తలకు తోడుగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు చిల్ల జగిరెడ్డి తెలియజేశారు మళ్ళీ గెలిపించాలని నా విజయం మరి కష్టపడి పనిచేసేటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త హోదరు అలాగే గడిచండి పది సంవత్సరాల్లో తాతో పాటున సాయశాఖ కష్టపడి నియోజక ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నారు వారందరూ కూడా మరి కష్టపడి పనిచేసే గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేస్తున్నారు వారందరికీ హృదయపూర్వంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటంలో సహజమే గెలిచినప్పుడు మూడు ఊడిపోయినప్పుడు ఇంట్లో ఉంచలేదు అన్ని రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పడదు అలాగే ఉన్నటువంటి కార్యకర్త సోదాలు కూడా అదే రకమైన నా మాత్రమే కలిగారు ప్రయాణం చేశారు కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి అంటే కాకం ఏదైతే మంది నమ్మినటువంటి దేవుడు ప్రజలు ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తుంది ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇప్పుడున్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుస్సంతానికి కారణమయ్యా అని చెప్పి నేను భావిస్తున్నా ఈరోజు కూడా ఇది రాష్ట్రాల కానీ దేశంలోనే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ గారు తప్ప వీరేవలే ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్లేటువంటి మగాడు ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానికం కోసం అట్లాంటి ప్రజానికంలో మరి ఫా నలభై శాతం ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ప్రయోజనం టైటిలింగ్ యాక్ట్ ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క ఓటమికి కారణమేనని చెప్పి ఈ రాష్ట్రంలో ఓటమికి కారణమే అని చెప్పి నేను భావిస్తున్నాను మరి మీ అందరికీ తెలుసు నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుంది అనేటువంటి సామెధి ఏదైతే ఉందో అదే ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ సాధన తప్పిలిగా పనిచేయడానికి పని పనిచేస్తామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆశ తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాడిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం అందరికీ అండగా ఉంటాం అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం అలాగే నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గాన్ని చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం ఈ అంబేద్కర్ పాలసీలు ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు సహాయ సహకారులు అందరూ కూడా అందించారు కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతన ఎన్నికలు ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎంపీ గారు హరీష్ గారు పండా సత్యంద్రు గారు వారు వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తారని వారందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఉన్నా అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది డయసిస్ పేషెంట్లు వారు ఇక్కడి నుంచి రాజమండ్రి అమలాపురం ఇతర ప్రాంతాలకు బాధలు దృష్టిలో పెట్టుకుని మరి వారికి డయాలసిస్ సెట్లు కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేశాం అక్కడ కాబట్టి యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి అవి పట్టుకొచ్చి ఇక్కడ పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానికలు పేద ప్రజానికం డయా యూనిట్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలు చేయవలసిందిగా మన ప్రభుత్వం ప్రజాప్రతినిధులు కోరుతున్నాం అలాగే మరి ఏదైతే ఈ గెలిచేటువంటి రెండు మూడు రోజుల నుంచి సంతోషమయ్యే వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు దానికి ఇప్పుడు అభ్యంతరం గతంలో ఈ ప్రభుత్వాలు గెలిచిన కూడా పెట్టలేదు గెలుపుకోవడం రెండు తెలిసిన వాళ్ళు మనం కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి మీరు వెళ్ళకండి అని చెప్పి అతను మేము వారి గెలుపుని ఆస్వాదించడంలో వారు సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలని వాళ్ళ ఇల్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణాసంచ కార్యక్రమాలు కానీ లేదా కొంతమందిని కొట్టడం లేదా బలవంతంగా మీరు పండుగను కొవాలనేటువంటి విధంగా మరి వారు పై వారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఇటువంటి కార్యక్రమాలు కొంచెం చేస్తున్నారు అది మరి శృతిమించితే చేతిమూర్తిని కూడా కూర్చొని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం ఇవాళ ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టించే కార్యక్రమం మేము చేస్తే వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది దాన్ని అట్లాగే మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలు గట్టి వేస్తారో ప్రతిపక్ష వారి ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతున్నాం కానీ కోపం ఉంటే మామే చూపించండి కానీ మరి ఈ ఉన్నటువంటి ఆఫీసుల మీద ఈ కార్యక్రమాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అలాగని ఈ నియోజకవర్గంలో నాకు అండగా దండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా చెల్ల కుటుంబం రుణపడి ఉంటుంది వారికి అండగా దండగా ఉంటాం ముఖ్యంగా రైతులు మహిళలు ఎవరైతే వృద్ధులు ఉన్నటువంటి యువతరం ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సింది వచ్చే విధంగా చేయడంలో కానీ లేదా మరి తప్పనిసరిగా మా బాధ్యతని మేము తూచా తప్పకుండా పోషిస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి వారికి కూడా మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు మరి ఎవరైతే అధికార అధికార పక్షంలో ఉన్నారో వారికి ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు తప్పనిసరిగా వారు కూడా ప్రజల యొక్క ఆలోచన మేర వారి ఆకాంక్ష మేర వారి అభివృద్ధి పదవి ఏదో నడిపించాలని చెప్పి మరొకసారి కోరుతూ వారందరికీ విషయం తెలియజేస్తూ సెలవు తీసుకోవాలి ధన్యవాదాలు